వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
యువతను శక్తివంతం చేయడం ద్వారా సమాజ సేవ జేసీఐ నైతిక విలువలను పెంపొందిస్తూ యువతను శక్తివంతం చేయడం ద్వారా సమాజ సేవకు అంకితం కావాలని జేసీఐ వైజాగ్ కింగ్స్ పిలుపునిచ్చింది.
జేసీఐ వారం రోజుల కార్యక్రమంలో భాగంగా వైజాగ్ ఏసీటీఎస్ కళాశాలలో సమాజ సేవ, నాయకత్వ అభివృద్ధి, నైతిక విలువలు అనే అంశాలపై బుధవారం జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న జేసీఐ అధ్యక్షులు జేఎఫ్ఎంజీ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నేడు సమాజంలో విలువలు, సామాజిక బాధ్యతలు అంతరిస్తుండడం చాలా బాధాకరమని అన్నారు. వాటిని తిరిగి పరిరక్షించాలంటే అందరూ సమిష్టిగా కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ముఖ్యంగా యువతను జాగృతం చేయడం ద్వారానే అవి సాధ్యపడి సమాజ అభివృద్ధి జరగవచ్చునని ఆయన అన్నారు. ఈ సందర్భంగా సహకరించిన కళాశాల యాజమాన్యానికి ఆయన కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జేసీఐ కార్యక్రమ సమన్వయకర్తలు వి కామేష్ని, వి సంతోష్ కుమార్, సలహాదారులు జేఎఫ్ ఎం రాధాకృష్ణ, అమిత్, కళాశాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ పీపుల్స్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి యాక్స్ డిగ్రీ కాలేజీలో నేను ప్రిన్సిపల్గా చేస్తున్నాను. నా పేరు పద్మారావు. సో మాకు జేసీఐ వాళ్ళతో అసోసియేషన్ అయ్యి లాస్ట్ టైం ఒక ప్లేస్మెంట్ డ్రైవ్ కండక్ట్ చేశాము. అలాగే మరిన్ని కెరీర్ ఆపర్చునిటీస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. అలాగే ఈరోజు చూస్తే మాకు మరింతగా గెస్ట్ లెక్చర్స్ జిఎస్టీ మీద కానీ, టాలీ మీద కానీ, అలాగే కెరీర్ కౌన్సిల్ మీద కానీ గెస్ట్ లెక్చర్స్ ఇచ్చారు. సో దీన్ని చాలా మాకు మరింత ప్రోత్సాహం కలిగించి మరింత సపోర్ట్ చేస్తున్నటువంటి జేసీఐ ప్రెసిడెంట్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే రాధాకృష్ణ గారు కూడా మాకు, అలాగే మంచి గెస్ట్ లెక్చర్ సార్ కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు, కామేష్ గారు. సో వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మాకు ఫ్యూచర్లో మరిన్ని ప్రోగ్రామ్ చేయాలని చెప్పి స్టూడెంట్స్ బాగా సపోర్ట్ ఇవ్వాలి, సొసైటీకి కూడా మంచి సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
పేరు అమరవీర్ కామేశ్వరరావు. నేను జేసీఐ వైజాగ్ కింగ్స్కి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అదే మన ఈ వారం రోజులు జరుగుతున్నటువంటి జేసీఐ వీక్ ఏదైతే ఉందో దీన్ని మేము నిన్నటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఫ్లాగ్ హోస్టింగ్ అనేది ఇవాళ మార్నింగ్ చేయడం జరిగింది అన్నమాట. ఇంకా ఒక్కొక్కటి ప్రోగ్రామ్స్ మాకు వచ్చిన దాని ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నాం. ఇందులో మెడికల్ క్యాంప్స్ అని, పిల్లల్ని కొద్దిగా అవేర్నెస్ క్రియేట్ చేయడం అని చెప్పి ఇవన్నీ జరుగుతున్నాయి. అన్నింటిలో అందరూ సహకరించాలని మరి మరి
జేఎఫ్ఎం జి శ్రీనివాసరెడ్డి, నేను జేసీ వైజాగ్ కింగ్స్ ప్రెసిడెంట్ని. మేము జనవరి నుంచి ప్రతి ఒక్క ఎల్ఓ అనేది కొత్త ప్రెసిడెంట్లు అనేది జేసీ అనే దాంట్లో వర్క్ ప్రోగ్రామ్స్ అన్ని చేస్తాము. దాంట్లో కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, దాని ప్రోగ్రామ్స్ కానివ్వండి, జాబ్ మేళాలు కానివ్వండి, స్పోర్ట్స్ మీద కానివ్వండి, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తాము. అంటే ఎవ్రీ ఇయర్ 9th September 9th నుంచి 15th వరకు జేసీ వీక్ సెలబ్రేషన్స్ మేము చేసుకుంటాం సార్. సో ఈరోజు 9th కాబట్టి ఈరోజు 9th నుంచి 15th వరకు పర్ డే మనం చేసే ఇండియా షెడ్యూల్ ప్రకారం దాని ప్రకారం జరుగుతూ ఉంటాయి ప్రోగ్రామ్స్ అనేది. ఈరోజు మేము ఇక్కడ ఈ ప్రెస్ మీట్ అనేది చేయడం జరిగింది సార్. ఎందుకంటే సార్ మేము ఎప్పుడు అడిగినా సరే మాకు పర్మిషన్ ఇచ్చే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ అన్ని సపోర్ట్ చేస్తారు. కాబట్టి ఎవ్రీ డే అంటే మేము వీక్లీ 7 డేస్ గాను డే 1 వచ్చి చేసే ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటుంది సార్. ఫ్లాగ్ హోస్టింగ్ అయింది. ప్లస్ ఈరోజు మేము ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏంటంటే మేము జేసీ వీక్లో ఏమేమి చేస్తామనే దాని గురించి మేము వివరిస్తాము సార్. దీంట్లో డే 2 వచ్చేసాం sir, empower urgent training programs అని చెప్పేసి ఫ్రీగా నాన్ జేసీ ఉన్న వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అంటే కెరీర్ కానివ్వండి, వాళ్ళ లైఫ్ స్కిల్స్ కానివ్వండి, దానికి డిగ్రీ అయిపోయిన స్టూడెంట్స్కి అనేది వాళ్ళ కెరీర్ ఎలా సెటిల్ అవ్వాలని దానికోసమే మేము కాలేజెస్ ఫ్రీగా ఇస్తాం సార్. తర్వాత ఇంకోటి అంటే అన్ఎంప్లాయ్ ప్రొఫెషనల్స్ వాళ్ళు వీళ్ళు ఉన్న వాళ్ళకి 3 అవర్స్ వర్క్ షాప్ ఇస్తాము. అంటే వాళ్ళకి సంబంధించి బీకామ్ స్టూడెంట్స్ ఉన్నారంటే లైక్ బీకామ్ మీద వాళ్ళకి టాలీ ఎలా యూజ్ అవుతుంది, ఎంఎస్ ఆఫీస్ ఏంటి, దానికి ఉన్న టెక్నాలజీ ఏంటి, ప్రెసెంట్ ఇప్పుడు వచ్చిన ఏఐ వచ్చాయి, అన్నింటిలో ఏఐ వచ్చాయి, ఎలా సింపుల్గా వాళ్ళ లైఫ్లో ఎలా సెటిల్ అవ్వాలి ఎలా అనే దాని గురించి నాలెడ్జ్ ఉంటుంది సార్. డే 3 వచ్చేసి games sir. Games and wellness అనమాట. గేమ్స్ అంటే అవుట్డోర్ గేమ్స్ కానీ ఏదైనా మేము ఉన్న వాళ్ళకి కండక్ట్ చేసేసి ఒక అవేర్నెస్ ఫిట్నెస్ మీద దాని మీద చేస్తాం సార్. మేము నెక్స్ట్ చేస్తున్నాము ఫిట్ చేసే అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తున్నాము. దాంతోపాటు యోగా కాంపిటీషన్స్ కూడా ఇన్స్టాగ్రామ్లో స్టార్ట్ చేస్తాం సార్. దాంతోపాటు health checkups, dental camps, medical camps కూడా మేము కండక్ట్ చేస్తాం సార్. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా చేస్తుంటాం. ఎవ్రీ ఇయర్ అనేది మాకు ఉన్న దాన్ని బట్టి ఉన్న సొసైటీకి ఏం కావాలో వాటి రెస్పాన్సిబిలిటీస్ మేము చేస్తూ ఉంటాము. సో తర్వాత డే 4 వచ్చేసి బిజినెస్ బోర్డు మీద సార్. బిజినెస్ అంటే మా ఎల్ఓలో ఉన్న మెంబర్స్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ బిజినెస్ ఏంటని దాని గురించి వాళ్ళ బోర్డుతో బయట డిస్ప్లే చేసి మిగతా ఉన్న ఎల్ఓస్లో ఉన్న బిజినెస్ పీపుల్స్ ఎవరైతే జేసీఏలో ఉన్నారో వాళ్ళతో కలిపి ఒక నెట్వర్క్ టేబుల్ ఒక బిజినెస్ 3 అవర్స్ మీటింగ్ పెడతాము. చేసేసి అలా వాళ్ళ బిజినెస్ ఏం చేస్తారో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం సార్. తర్వాత డే 5th వచ్చేసి voice of women duties sir. మా మనుషులు అనేది వాళ్ళకు ఉన్న ఉమెన్ డ్యూటీస్ అంటే మనకి ఏవో పెద్ద పెద్ద కదా సార్, చిన్న చిన్నవి మన సొసైటీకి కొన్ని ఉంటాయి, సంథింగ్ ఏజ్డ్ వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలి, చిన్న చిన్న స్మాల్ అలాంటి వాటికి సంబంధించి అవగాహన అనేది చేస్తాం సార్. లాస్ట్ ఏంటంటే ఫైనల్గా అంటే ఒక కల్చరల్ ఈవెంట్ చేస్తాము. జేసీ వీక్ మొత్తం అయిపోయిన దాని గురించి గ్రాండ్గా మేము చేసిన వీక్ మొత్తం ఎలా చేసాము దాని గురించి సెలబ్రేషన్ చేసుకొని మేము జేసీ వీక్ అనేది ముగిస్తాం సార్. పద్మారావు గారు అండ్ కాలేజ్ యాజమాన్యం అనేది మేము ఎప్పుడు అడిగినా సరే ఏ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయినా సరే కాదనకుండా చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు సార్. ఎందుకంటే లాస్ట్ టైం మేము ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టాము, 2 hours orientation future programme మీద. దాని తర్వాత మేము ప్లేస్మెంట్ డ్రైవ్ ఒకటి చేసాం సార్, దాన్ని కూడా చాలా సపోర్ట్ చేశారు. Thank you very much sir, మీరు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు.
మా దాని గురించి కొంచెం మీ మాటల్లో కొన్ని మాటలు మాకు చెప్తాను.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ